బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కాసేపటి క్రితమే కన్నుమూశారు. ఢిల్లీ ఎయిమ్స్ లో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ప్రియాంక గాంధీ హాస్పిటల్ కు చేరుకున్నారు. మరి కాసేపట్లో ఎయిమ్స్ కి సోనియా గాంధీ చేరుకోబోతున్నారు. బెల్గావి నుంచి ఖర్గే, రాహుల్ ఢిల్లీ బయలుదేరారు. ఇక ఎయిమ్స్ హాస్పిటల్ ముందు పోలీసులు భారీ బందోబస్తుని ఏర్పాటు చేశారు. కాగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రెండు పర్యాయాలు భారత ప్రధానిగా మన్మోహన్ సింగ్ వ్యవహరించారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో మన్మోహన్ సింగ్ రాజ్యసభ నుంచి పదవి విరమణ చేశారు. పివి నరసింహారావు ప్రధానిగా ఉన్న సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు మధ్య మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. ఇక రెండు వేల నాలుగు మే ఇరవై రెండవ తేదీన మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా తొలిసారిగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉన్నారు.